మదనన్న నాయకత్వం! వర్ధిల్లాలి! నాయకత్వం!
జై మదనన్న!
జై జై మదనన్న!
రేవంత్ రెడ్డి నాయకత్వం! మదనన్న నాయకత్వం!
వర్ధిల్లాలి! ఈరోజు
సార్ చెప్పండి.
Sir, Ribbon cutting అప్పుడు.
photo, photo sir.
రిబ్బన్ కటింగ్ అప్పుడు తీద్దాం. అది వాళ్ళు అంతే కానీ.
మండల అధ్యక్షులు, అధికారులు, గ్రామ కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం.
కాంగ్రెస్ పార్టీ! మదనన్న నాయకత్వం! మదనన్న నాయకత్వం!
ఇక వాకాటి శ్రీహరి సారు నాకు నా పక్కన బెంచ్ మీద కూర్చుంటున్న నా దోస్తే ఆయన స్కూల్లో అసెంబ్లీలో. ఆయన ఎంబడి పడ్డా, నువ్వు నా పక్కనే కూర్చుంటుంది, నాకు మా తాడ్వాయి కోటి ఇయ్యి అంటే, అరే నువ్వు పెట్టుకోవా అని చెప్పిండు ఆయన. నా మీద దయ తలిచిండు మా స్పోర్ట్స్ మినిస్టర్. ఆయన యువజన శాఖ, క్రీడా శాఖ మంత్రి ఆయన్నే, వాకాటి శ్రీహరి. ఇంతకుముందు మంత్రి కాకముందు మా పక్కనే కూర్చుంటుండే, మాతో తింటుండే, మా పక్కన కూర్చుంటుండే. కనుక మొన్న పోయి అడిగితే తాడ్వాయి ప్రపోజల్ పెడితే సంతకం పెట్టిండు. ఆయన కిందికి పంపించిండు. కింద మన ఈఈ వచ్చిండట, ఈఈ వచ్చి వాళ్ళు చూసిరట. మళ్ళీ వాళ్ళు ఏం చేసిరట అంటే, ఏదో కొండి పెట్టాలి కదా, ఆ గుట్ట మీదకి నీళ్ళు లేవు, గుట్ట మీద ఎట్లా పెడతారు? ఇక నాకన్నీ తెలుసు, నీకు తెలుసు, కొండి పెట్టేటోళ్ళు కొండి పెట్టాలి, రావద్దు అనుకుంటోళ్ళు ఇది లేదు అది లేదు అని చెప్తే గవన్నీ ఏం లేవు, కావాలంటే వాళ్ళకి పైపులు వేసి మేము పైసలు వేసి నీళ్ళు ఎక్కిస్తాం కానీ కట్టినాము. అయితే ఇప్పుడు ఎస్టిమేట్ కూడా పోయింది. నాకు కూడా లెటర్ వచ్చింది కలెక్టర్ నుంచి కూడా, ఎందుకంటే మినిస్టర్ గారి నుంచి ప్రపోజల్ వచ్చిందట, కలెక్టర్కి వచ్చేసింది. కలెక్టర్ ఈ డిపార్ట్మెంట్ పంపించారు. నేను మొన్న ఈఈ వచ్చిండు.